అది కరగదు కదా,
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపశ్రవస్తమో
ఏం కాదు, ఇది మందు కాదు. వదిలే వదిలే వదిలే, మీరు వదిలేయండి.
శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి
మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా అట్లా కరిగించిద్ది అన్నమాట.
ఇలా బర్న్ చేస్తుంది.
నేను చాలా హెల్తీగా ఉన్నాను సార్.
నమః. హరి
నేను ఈ మధ్య గుండె కూడా టెస్ట్ చేయించుకున్నా, చాలా బాగా హెల్తీగా ఉన్నాను.
ఓం
ఇంత మంచి దమ్మున్న ప్రోడక్ట్స్ మనం వాడుతున్నాం సార్.
ఒక ముద్దలాగా తయారైపోయింది ఇది.
ముద్ద కాదు, అసలు చూస్తాను ముందు పూర్తిగా కరిగిపోయింది.
ఆగమార్థం వేదానాం నిర్గమానాం రాక్షసాం గురుఘంటారవాం తత్ర దేవతాః
కాలినా కాల్చినా కాలన్న ధర్మాకోలు మనం కాల్చినా కూడా కాలదు. అంటే I mean నీకు
సార్ చెస్ట్ ఫ్రీ అవ్వడానికి ఏమవుతుంది సార్?
చెస్ట్ అదే ఫ్లాక్స్ ఆయిల్, వంట నూనె,
ఫ్రీ అవ్వడానికి
చెస్ట్ ఫ్రీ అంటే ఏంటి, నీకు కొలెస్ట్రాల్ తగ్గేదానికా?
మనం గ్లాసెస్ కట్ చేసేటప్పుడు పౌడర్ వస్తుంది కదన్నా, ఇక్కడ చేరిపోయి ఉంటుంది ఏమో.
దానికి రెస్పాకర్ వాడండి.
రెస్పాకేర్.
టాబ్లెటా?